అందరి బడ్జెట్ ను దృష్టిలో పెట్టుకుని శ్రీ సత్యంజీ గ్రూప్ వారు ఎన్హెచ్ సిక్స్టీన్ కి దగ్గరగా కాగితాలపూడి జంక్షన్ సమీపాన మనుబోలులో Shri Satyanji highway home city venture ని తీర్చిదిద్దారు. కమర్షియల్ ప్లాట్లు కొన్ని మాత్రమే కలవు. మరింత సమాచారం కోసం ఈ కింది ఫోన్ నంబర్లను సంప్రదించగలరు.
Hi viewers, welcome to Suvarna Media. Right now present అయితే నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం పెరుమాళ్లపాడులో ఉన్నటువంటి అతి ప్రాచీన పురాతన శివాలయంకి అయితే రావడం జరిగింది. అయితే ఇందులో భాగంగా ఇవాళ మనం చూసినట్లయితే వెనక కనిపిస్తున్నటువంటి విజువల్స్ ఏవైతే ఉన్నాయో అవి పెన్నా నది ఒడ్డులో కూరుకుపోయినటువంటి ఒక అతి ప్రాచీన ఆలయం. అయితే ఇది అప్పట్లో పరశురాముడు ప్రతిష్ఠించినటువంటి ఆలయం. ఇంత పెద్ద గుడి ఏ విధంగా ఈ ఇసుకలో కూరుకుపోయింది అనే సందేహం చాలా మదిలో మెదులుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లాలో ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఈ పెన్నా నది ప్రవహిస్తూ చివరగా సముద్రంలో కలిసిపోతూ ఉంటుందన్నమాట. అయితే మనం కొన్ని వందల సంవత్సరాల క్రితం ఏర్పడిన ఈ ఆలయం అప్పట్లో వచ్చినటువంటి వరదలు ఏవైతే ఉన్నాయో ఆ సమయంలో కూరుకుపోయిందని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలైతే చెప్తూ ఉన్నారు. అయితే ఏదైతే ప్రత్యేకంగా మనం ఆ ఈ కరోనా లాక్డౌన్ సమయం ఉందో ఆ సమయంలో ఇక్కడ ఒక ఆలయం ఉంది అనేది ఇక్కడ ఉన్నటువంటి యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఏదో గోపురం బయటపడింది అని తవ్వకాల్లో వాళ్ళు ఆ గ్రామస్తులందరికీ చెప్పడంతో వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి చూస్తే నిజంగానే ఒక ఆలయం ఉందని చెప్పి అందరూ కూడా దిగ్భ్రాంతికి గురయ్యారు. చివరిగా అసలు ఏంటి అనేది చూసినట్లయితే నాగేశ్వర స్వామి ఆలయం అంటే శివాలయం. మనం లోపల చూసినట్లయితే అప్పట్లో ఒక లింగం కూడా ఉండింది. ప్రస్తుతానికి లోపలికి వెళ్ళిన తర్వాత ఏ విధంగా ఉంది అండ్ దీనికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు అయితే ఇప్పుడు తెలుసుకుందాం. చాలా శిథిలమైన ఆలయం. లోపలికి వెళ్ళే దారి ఏదైతే ఉందో ఇప్పుడు మనం చూస్తున్నాను, చాలా చిన్నదండి. లోపలికి వెళ్ళే రహదారి చాలా చిన్నగా ఉంది. ఇక్కడ మొత్తం ఇసుక మెటల్తో ఇసుక తిన్నెలతో కప్పేసి ఉండడం వల్ల ఈ ఆలయం ఏదైతే ఉందో శిథిలావస్థకి వచ్చింది. అయితే లోపలికి వెళ్ళే దారి కూడా చాలా చిన్నది, కొంచెం చాకచక్యంగా మెల్లగా వెళ్లాల్సిన పరిస్థితి నెలకొని ఉంటుంది. చూసినట్లయితే ఈ గోడలు కూడా బాగా పాచి పట్టిపోయి ఉన్నాయి. అయితే లోపల చిన్న శివలింగం ఆ ఏదైతే ఉందో అది ఇప్పటికి కూడా ఒక మూల అయితే ఉంటుంది. అయితే మొదట్లో ఉన్నటువంటి శివలింగం ఏదైతే ఉందో అది ఇప్పుడైతే లేదు. దాంతోపాటు అప్పట్లో ఇక్కడ ఉన్నటువంటి నందీశ్వరుడు ఎవరైతే ఉన్నారో ఆ నంది విగ్రహాన్ని, అదేవిధంగా ఇక్కడ బయలుపడినటువంటి వినాయకుని విగ్రహం ఏదైతే ఉందో అది కూడా లేదు. ఆ దేవాదాయ శాఖ సంబంధించినటువంటి వాళ్ళైతే తీసుకెళ్ళడం జరిగింది. అయితే దీన్ని పునర్నిర్మించాలని కూడా ప్రయత్నం చేశారు. మొట్టమొదటిగా మనం లోపలికి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. వెళ్తున్నాం కాబట్టి కొంచెం ఇక్కడ ఏమేమి ఉన్నాయనేది చూసేద్దాం. ప్రస్తుతం గర్భాలయం ఏదైతే ఉందో అక్కడికైతే రావడం జరిగింది. లోపలికి వెళ్ళి లోపల ఏ విధంగా ఉంది అంటే గజపుష్టి ఆకారంలో గర్భాలయం లోపల ఆ శివాలయాలకు సంబంధించినటువంటి ఆకృతి అయితే ఉంటూ ఉంటుంది. ప్రత్యేకంగా మనం చూసినట్లయితే అయితే లోపలికి వెళ్ళిన తర్వాత ఏ విధంగా ఉంటుంది అనేది చూద్దాం. అంటే అతి ప్రాచీనమైంది. మీరు ఇక్కడ చూసినట్లయితే అప్పట్లో స్వామివారి ఆలయం, ఈ ఆలయానికి సంబంధించి తలుపు ఏదైతే ఉందో ఆ వాకిలికి సంబంధించి చెక్కను చూస్తున్నారు. అదేవిధంగా మొత్తం కూడా ఇటుకు రాళ్ళకి సంబంధించినటువంటి ఆ కన్స్ట్రక్షన్ ఇది. అయితే లోపలికి వెళ్ళి ఆ విగ్రహం ఉందా లేదా, ఒకవేళ ప్రస్తుతానికి ఏదన్నా విగ్రహం ఉంటే అది ఏంటి అనేది మనం చూద్దాం. అయితే కొంచెం ఇక్కడ స్మెల్ కూడా వస్తుంది డిఫరెంట్గా. అంటే ఇలాంటి పురాతన అతి ప్రాచీన ఆలయాలు ఏవైతే ఉంటాయో, ఇలాంటి ప్రదేశాలు ఏవైతే ఉంటాయో అక్కడ మనకి వచ్చే వాసన కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఆ గబ్బిలాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి కాబట్టి ఒకసారి లోపలికి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. మనకి వెళ్ళేందుకు కూడా చాలా చిన్న రహదారి ఇది, చూస్తూ ఉన్నాము. గర్భాలయం లోపలికైతే రావడం జరిగింది. మనం ఇక్కడ ప్రత్యేకంగా చూసినట్లయితే స్వామివారి విగ్రహం ఏదైతే ఉందో అది చిన్న రూపంలో మనకి దర్శనం ఇస్తుంది. అదేవిధంగా ప్రత్యేకంగా మనం చూసినట్లయితే చెప్పుకోదగిన విషయం ఇక్కడ పక్కనే పక్కనే ఉన్నటువంటి తెల్ల గుడ్లను అయితే చూస్తున్నారు కదా, అవి పాము గుడ్లు. ఇక్కడ పాములు అయితే సంచరిస్తున్నాయని చెప్పడానికి ఆ పాము గుడ్లతో పాటు ప్రత్యేకంగా పక్కనే ఉన్నటువంటి పాము ఆ బుస ఏదైతే ఉంటుందో దానికి ఆ కుసుమ అనేది ప్రతి అమావాస్య సమయంలో వదులుతుంది అని చెప్పి చెబుతూ ఉంటారు. ఆ అమావాస్య పౌర్ణమి సమయాల్లో వదులుతుంది అని చెప్తుంటారు కాబట్టి దానికి సంబంధించి ఇక్కడ పాము బుస అనేది కూడా ఉందండి. అయితే ఇది కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఆలయం, ప్రత్యేకంగా పరశురాముడు ప్రతిష్ఠించినటువంటి ఆలయం. అయితే మనం చూసినట్లయితే ఋషులు, మునులు, యోగులు, సిద్ధులు, పొంగవులు ఇలా చెప్పుకుంటూ పోతే మహర్షులు ఎంతో మంది ఉన్నారు. అలాంటి ఆ మహానుభావులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తేజో శక్తిని ఉపయోగించి ఇలాంటి ఆలయాల్ని అప్పట్లో ప్రతిష్ఠించడం జరిగింది. అయితే మనం చూసుకున్నట్లయితే అప్పట్లో బ్రిటిష్ పరిపాలనలో, అదేవిధంగా తర్వాత తదనంతరం మనం చూసుకున్నట్లయితే దానికంటే ముందు కూడా రాజ్యాలు, రాజులు పరిపాలన విషయానికి వచ్చేసరికి నగదు, ఖజానా ఇలాంటివన్నీ ఇలాంటి ఆలయాల్లో కూడా దాచిపెట్టడం ఒక సాంప్రదాయంగా మనం చూడొచ్చు. అయితే ఇక్కడ మనం లోపల చూసినట్లయితే మొత్తం కూడా చీకటిగా ఎలా ఉందంటే ఒక గుహని తలపిస్తూ స్వరంగం మాదిరిగా స్వర ఒక స్వరంగం మాదిరిగా ఉంది. దాంతోపాటు మొత్తం కూడా అప్పట్లో కన్స్ట్రక్షన్ ఏ విధంగా ఉంది అనేది మనం ఇక్కడ కళ్ళకు కట్టినట్టు మనం చూసుకోవచ్చండి. మొత్తం కూడా ఇటుకలతో ఏర్పడినటువంటి ఒక ఆకారంతో ఈ గజపుష్టి ఆకారం గలగా ఈ గర్భాలయం అయితే ఉంది. అయితే గబ్బిలాలు కూడా ఎక్కువగా నివసిస్తూ ఉండొచ్చు, అందుకే ఇక్కడ కొంచెం దానికి తగిన విధంగానే స్మెల్ కూడా, ఆ వాసన అనేది వస్తూ ఉంది. అయితే దీన్ని ఎవరు పట్టించుకోలేదా అంటే ఈ గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళకి కొంతవరకు ఘర్షణలు అయితే జరిగాయి. ఆ క్రమంలో తర్వాత ఇది అప్పటికే పాత బడి ఉండడంతో అందులో ఈ నగరానికి ఈ గ్రామానికి చివరగా ఉండడంతో అందులో పెన్నా నదిలో ఉండడం వల్ల దీన్ని తిరిగి పునర్నిర్మించినా కూడా ఎటువంటి ప్రయోజనం లేదు అనే ఒక నెపంతో కొన్ని ఘర్షణలు జరిగాయి. ఆ ఉద్దేశంతో అప్పటి నుంచి ఇప్పటి వరకు మనం చూసినట్లయితే కాలక్రమేణా వచ్చినటువంటి వరదలకి అదేవిధంగా వర్షాలకి ఇదంతే ఇదంతా ఏదైతే ఉందో ఆ ఇసుకతో లోపలికి వచ్చేసి ఆ పెద్దగా ఎవరు పట్టించుకోకపోవడం వల్ల పక్కనే ఉన్నటువంటి దట్టమైన చెట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏర్పడిపోయాయి. అయితే చూస్తూ ఉన్నారు, పక్కన పెద్ద పెద్ద దిమ్మెలు కూడా కనిపిస్తున్నాయండి. అయితే ఇవి మనం చూసినట్లయితే స్వామివారి ఆలయ ప్రాంగణంలో లోపల మనం చూసినట్లయితే వెదురు అంటే కలపతో ఇప్పటికి కూడా పెద్ద పెద్ద ఆలయాలు చూస్తూ ఉంటాం. అప్పట్లో అంటే కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయంలో ఇప్పటికి కూడా తుప్పు అంటే ఇదంతా చెదులు బట్టి ఆ ఇప్పటికి కూడా ఇంకా సగం సగం ఉంది. ఆ చుట్టూ చూసినట్లయితే ఈ ఆర్కిటెక్చర్ విషయంలో నిజంగా అప్పుడు ఏ విధంగా కట్టారు, అసలు ఈ వరదలకి ఈ వరదలకి ఇంకా ఎలా తట్టుకొని నిలబడింది అనే విషయంలో నిజంగా మన ఇండియన్ ఆర్కిటెక్చర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నిజంగా సలాం చేయాల్సిందే. అయితే ప్రత్యేకంగా పరశురాముడు ప్రతిష్ఠించిన ఈ ఆలయం ఏదైతే ఉందో కనుమరుగైపోయింది చరిత్రలో అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎవరు కూడా పట్టించుకోని పరిస్థితి ఈ రోజు నెలకొంది. అయితే చూశారు కదా, ప్రత్యేకంగా మన నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం అదేవిధంగా పెరుమాళ్లపాడు గ్రామంలో ఉన్నటువంటి ఈ పరశురాముడు ప్రతిష్ఠించిన ఆలయ విశేషాలు, విశిష్టతలు. ఇది ఇవాళ ప్రత్యేక కార్యక్రమం. మళ్ళీ మరిన్ని విశేషాలతో మరో ప్రత్యేకమైన కార్యక్రమంలో అయితే కలుసుకుందాం. అంతవరకు సెలవు. కెమెరామ్యాన్ రియాజ్తో దినేష్.